ఫ్రెండ్స్, ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు, సభ జరిగినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తుంటారు. అప్పుడు మనం న్యూస్ పేపర్లోనూ న్యూస్లోనూ ఇలా చెప్తూ ఉంటారు, అతిరథ మహారథులు విచ్చేశారు అని. మనం కూడా వింటూ ఉంటాం మన పెద్దల దగ్గర నుంచి. అసలు అతిరథ మహారథులు అంటే మీనింగ్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఇంకెందుకనేసి రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అతిరథ మహారథులు వచ్చారు అని మనం అంటూ ఉంటాం, వినే ఉంటాం. అంటే చాలా గొప్ప వాళ్ళు వచ్చారనేది మాత్రం మనకి అర్థమవుతుంది. మరి ఈ అతిరథ మహారథి అనే పదాలకి సరైన అర్థం ఏంటో మనకి తెలియదు. నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. మహా మహా గొప్పవాళ్ళు వచ్చారనే అర్థంలో వాడతామనేది మాత్రమే మనకి తెలుసు. ఈ పదాలకు అర్థాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. యుద్ధంలో పాల్గొనే యోధుల యొక్క సామర్థ్యాన్ని తెలిపే పేర్లు ఇవి. ఇందులో ఐదు స్థాయిలు ఉంటాయి. ఫస్ట్ది రథి, సెకండ్ది అతిరథి, మూడోది మహారథి, నాలుగోది అతి మహారథి, ఐదవది మహామహారథి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాము. రథి అంటే ఏకకాలంలో, అంటే ఒకే సమయంలో ఐదు వేల మందితో యుద్ధం చేయగలిగే వారిని రథి అంటారు. సోమదత్తుడు, సుదక్షిణుడు, శకుని, శిశుపాల, ఉత్తర, శిఖండి, కౌరవులు తొంభై ఆరు మంది, ఉత్తమౌజులు, ద్రౌపది కొడుకులు, వీరందరూ కూడా రథులు. తర్వాత అతిరథి. అతిరథి అంటే రథికి పన్నెండు రెట్లు, అంటే అరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలిగే వారిని అతిరథి అంటారు. వారు లవకుశులు, కృతవర్మ, శల్య, కృపాచార్యులు, భూరిశ్రవ, ద్రుపదుడు, యుయుత్సుడు, విరాటుడు, అకంపన, సాత్యకి, దుష్టపునుడు, కుంతిభోజుడు, ఘటోత్కచుడు, ప్రహస్త, అంగదుడు మొదలైన వారు. మహారథి అంటే అతిరథికి పన్నెండు రెట్లు, అంటే ఏడు లక్షల ఇరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలిగిన సత్తా ఉన్నవారన్నమాట. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు, వాలి, అంగదుడు, అశ్వత్థామ, అతికాయ, భీమ, కర్ణ, అర్జున, భీష్మ, ద్రోణ, కుంభకర్ణుడు, సుగ్రీవుడు, జామవంతుడు, రావణుడు, భగవదత్త, నరకాసురుడు, లక్ష్మణుడు, బలరాములు, జరాసంధుడు, వీరందరూ కూడా మహారథులు. అతి మహారథి అంటే మహారథికి పన్నెండు రెట్లు, అంటే ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలిగిన సత్తా ఉన్నవారిని అతి మహారథి అంటారు. ఇంద్రజిత్తు, పరశురాముడు, ఆంజనేయుడు, వీరభద్రుడు, భైరవుడు వీరు అతి మహారథులు. రామరావణ యుద్ధంలో పాల్గొన్నది ఇద్దరే ఇద్దరు అతి మహారథులు, అటు ఇంద్రజిత్తు, ఇటు ఆంజనేయుడు. రామ లక్ష్మణ రావణ కుంభకర్ణులు కూడా మహారథులు మాత్రమే. మహామహారథి అంటే అతి మహారథికి ఇరవై నాలుగు రెట్లు, అంటే ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో ఏకకాలంలో యుద్ధం చేయగలిగిన సత్తా ఉన్నవారిని మహామహారథి అంటారు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే త్రిమూర్తులు, దుర్గాదేవి, గణపతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వీరంతా కూడా మహామహారథులు.
మహా మహారథుల్లో దుర్గామాత కూడా ఉన్నారు. ఆవిడ ఆదిపరాశక్తి, త్రిశక్తి స్వరూపిణి. మహిళ అయిన దుర్గాదేవి ఏకంగా ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో ఏకకాలంలో యుద్ధం చేయగలిగిన సామర్థ్యం ఉన్నవారు అంటే అది మామూలు విషయం కాదు. మహిళా సాధికారతకు ఇది నిదర్శనం. రామరావణ యుద్ధము, కురుక్షేత్ర యుద్ధంతో పాటు ఇంకొన్ని యుద్ధాలలో ఏకకాలంలో అంటే ఒకే సమయంలో ఎంతమందితో యుద్ధం చేశారు అనే సామర్థ్యాన్ని బట్టి ఈ రథి, అతిరథి, మహారథి, అతి మహారథి, మహామహారథి అనే పేర్లని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనం వాడుకలో ఎవరన్నా పెద్దవాళ్ళు పెద్ద పెద్ద కార్యక్రమాలకి, సభలకి విచ్చేసినప్పుడు అతిరథ మహారథులందరూ విచ్చేశారు అని చెప్తూ ఉంటాం. ఇదండి అతిరథి మహారథి యొక్క అర్థం. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.